గణపతే విష్ణో పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసనర్గీం తత్క్షాం సంవర్ధినీం పద్మాలాం కృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాద్గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. అంగం హరే పులకభూషణమాశ్రయంతీం భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మంగళదేవతాయః. భూలోకంలో వైకుంఠమైనటువంటి తిరుమల క్షేత్రంలో వెలిసిన శ్రీనివాసుని హృదయంలో నివసిస్తూ ఆ స్వామికి అత్యంత ప్రియురాలై అలరాడుతూ పద్మాసనంలో వేం చేసి ఉన్నటువంటి సుకుమారమైన చేతులతో పద్మాలను అలంకారములుగా ధరిస్తూ భక్తులందరినీ అనుగ్రహిస్తున్నటువంటి శ్రీ మహాలక్ష్మికి ఇవే మా నమస్కారాలు. సంపూర్ణ విశ్వంలో సకల శుభాలను అనుగ్రహించేటువంటిది, సర్వ ఐశ్వర్యములు ప్రసాదించేది, సర్వభక్తుల కోరికలను తీర్చే అమృతమూర్తి శ్రీమన్నారాయణుల వారి ప్రియ సఖి అయినటువంటి శ్రీ మహాలక్ష్మి ఆ తల్లి ఉన్న చోట సర్వ సౌభాగ్యాలు నిలువై ఉంటాయి. దేనికి కూడా కొరత ఉండదు. మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆరాధించే వారిని ఆ తల్లి సర్వ సౌభాగ్యాలను, సర్వ ఐశ్వర్యములను, అద్భుతమైనటువంటి తేజస్సును ప్రసాదిస్తుంది. ఆ తల్లి త్రికరణ శుద్ధిగా కొలిచే వారికి జీవితమంతా ఏ లోటు లేకుండా శుభప్రదంగా జరుగుతూ వారి జీవితకాలమంతా కూడా వెళుతూ ఉంటుంది. బ్రహ్మదేవుని యొక్క మానస పుత్రులలో భృగు మహర్షి మొదటివాడు. ఆయన భార్య పేరు ఖ్యాతి. సకల విద్యా పారంగతుడైనటువంటి భృగు మహర్షి ఒకసారి ఆది పరాశక్తి అనుగ్రహానికై తపస్సు చేశాడు. ఎంతో కఠోరంగా తపస్సు చేస్తూ భృగు మహర్షి దృఢ సంకల్పానికి మెచ్చినటువంటి ఆ తల్లి ప్రత్యక్షమై ఈ విధంగా అడిగింది. ఆ మహర్షి ఆదిశక్తిమైనటువంటి ఆ తల్లిని అనేక విధాలుగా స్తుతించాడు. అందుకు ఆ జగన్మాత ఎంతో సంతోషించి ఏదైనా వరం కోరుకోమని అడిగింది. ఆ మహర్షి అనుగ్రహించినటువంటి అమ్మవారి అనుగ్రహానికి సంతసిస్తూ మహర్షి ఎంతో ఆనందపడి, తల్లి, నేను ఓ జగన్మాత, ముల్లోకాలకు ఏటువంటి శక్తి స్వరూపినివి, నీ అనుగ్రహం వల్లే సమస్త జీవకోటికి సుఖ సౌభాగ్యాలు అందుతున్నాయి. మహాశక్తి స్వరూపమైనటువంటి నీ అనంత అంశతోనే పార్వతీదేవి, సరస్వతీదేవి, గాయత్రి అవతరించారు. నీలోని శక్తి స్వరూపమే శక్తి స్వరూపమే పార్వతిగా మహాశివుని అర్ధాంగిగా వెలుగుతూ ఉంది. ఇక సర్వ విద్యలకు అధిదేవత అయినటువంటి బ్రహ్మదేవుడి ప్రక్కన సరస్వతీదేవి భారీగా విలసిస్తూ ఉంది. కానీ నీ యొక్క ఐశ్వర్య స్వరూపము వైభవ కళ నాకు మహాలక్ష్మీదేవిగా అనుగ్రహించమని చెప్పేసి అని, ఆ యొక్క నాకు కుమార్తెగా అనుగ్రహించమని చెప్పి కోరగా ఆ తల్లి ఇక మూడవదైనటువంటి వైభవ కళకు మహాలక్ష్మి స్వరూపాన్ని కుమార్తెగా అనుగ్రహించింది. ఆ జగజ్జనని మహర్షి అనుగ్రహించిన విధంగానే ఆశీర్వదించి భృగువు ఎంతో ఆనందపడి జగన్మాతను ఎన్నో విధాలుగా స్తుతించారు. అంతటా తల్లి అంతర్ధానమైంది. ఆ మహర్షికి వరమిచ్చినట్టుగా తన ఎందలి ఐశ్వర్య కళలతో మహాలక్ష్మిగా అవతరించింది. మహాలక్ష్మి యొక్క తండ్రి భృగు మహర్షి. కమలముల కమలముల వంటి కన్నులు, మన్మధుని వంటి వల్లి కనుబొమ్మలు, మోదుగ చిగుళ్ళ వలె ఎర్రనటువంటి పెదవులు, అద్భుతమైనటువంటి చెక్కిళ్లతో దివ్యంగా ప్రకాశిస్తూ శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించింది. ఓ జగజ్జనని జగన్మాత శ్రీ మహాలక్ష్మి, నీకివే మా నమస్కారములు. ఒకసారి నారాయణుడు ఘోర తపస్సును ఆచరించాడు. ఆ తపస్సును భంగపరచడానికై ఇంద్రుడు అప్సరసలను పంపించాడు. వారు ఎన్నో రకాలుగా అభినయిస్తూ ఎంతో ఆనందమైనటువంటి భంగిమలతో నాట్యం చేస్తూ నారాయణి తపస్సు భంగం చేయడానికి ప్రయత్నించారు. నారాయణుడు ఏమాత్రం చలించక తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. దివ్యమైనటువంటి ఆ విశ్వరూపం దర్శన తేజస్సుకి తట్టుకోలేక అప్సరసలందరూ దేవలోకానికి పారిపోయారు. శ్రీమన్నారాయణుడు అప్సరసలను విశ్వరూపంలో దర్శనమిచ్చినటువంటి తెలుసుకున్నటువంటి విషయాన్ని మహాలక్ష్మి ఆ స్వామిని భర్తగా పొందాలని తలపించింది. ఆ స్వామిని ఆరాధిస్తూ కఠోర దీక్షతో తపస్సు ప్రారంభించింది. ఆ జగన్మాత తపస్సు ప్రభావంతో ముల్లోకాలు కూడా కంపించసాగాయి. అప్పుడు శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై శ్రీ మహాలక్ష్మిని నివాసమాడు వివాహమాడుటకు అంగీకరించాడు. భృగువు శ్రీ మహా శ్రీ లక్ష్మీనారాయణ వివాహం ఎంతో వైభవంగా జరిపించాడు. స్వర్గలోపు అధిపతి అయినటువంటి ఇంద్రుడు ఒకసారి అధిక సురాపానం సేవించి వెళుతూ ఉండగా దూర్వాస మహర్షి కనబడి పారిజాత పుష్పాన్ని ఇంద్రుడికి బహుకరించాడు. సురాపాన ప్రభావంలో ఉన్న దేవేంద్రుడు ఆ పారిజాత పుష్పాన్ని ఐరావతంపై ఉంచి అక్కడితో ఆ పుష్ప దివ్య విమానం ప్రభావం చేతనే ఐరావతం ఎంతో దివ్యంగా నాట్యం చేస్తూ స్వర్గానికి విడిచి వెళ్ళిపోయింది. ఇది తెలుసుకున్న దుర్వాసుడు మహేంద్రుడు తను అవమానించాడని తలచి అతడు సర్వసంపదలు కోల్పోతాడని శపించాడు. ఆ మహర్షి శాప కారణంగా దేవేంద్రుడు సర్వ సౌభాగ్యాలు కోల్పోయి ఇంద్రలోకం కళావిహీనమైంది. అప్పుడే శ్రీ మహాలక్ష్మి దేవలోకంలో విడిచిపెట్టి సముద్ర గర్భంలో దాగుని ఉన్నది. సర్వం పోగొట్టుకున్నటువంటి మహేంద్రుడు తాను చేసిన తప్పులు తెలుసుకుని ఎంతో చింతిస్తూ శ్రీమన్నారాయణ వారి వద్దకు వచ్చాడు. ఆ శ్రీమన్నారాయణ వారిని ఇంద్రుడు ఈ విధంగా ప్రార్థించాడు. ఓ స్వామి దామోదర, జగద్రక్షక, కరుణామయి, ఓ జగన్నాథ, నీకు నీవే నా నమస్కారములు. ఇంద్రలోకపు భోగభాగ్యాలు అనుభవిస్తూ అప్సరలతో కూడి నాట్యమాడుతూ సురాపానంతో ఒళ్ళు మరచి దూర్వాస మహర్షి ఆగ్రహానికి అనుగ్రహ అనుగ్రహానికి లోనైనటువంటి వాడిని. ఆ మహర్షి శాపంతో సర్వ సౌభాగ్యాలు కోల్పోయాను. ఇంద్రలోకంలో కళావిహీనమైనగా తయారైంది. దయచేసి నన్ను అనుగ్రహించు. తిరిగి నా వైభవం పూర్వవైభవం వచ్చినట్టు కరుణించు జనార్దన అని అనగానే దానికి సమాధానంగా, జగత్ప్రభు, నీవే నాకు దిక్కు, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని వేడుకున్నాడు. అప్పుడు దయాసాగుడైనటువంటి శ్రీమన్నారాయణుడు మహేంద్రుడి దీనస్థితి గ్రహించి అతడితో ఈ విధంగా అన్నాడు. ఓ ఇంద్ర, నీవు చింతించకు. శ్రీ మహాలక్ష్మి ప్రస్తుతం సముద్ర గర్భంలో ఉన్నది. ఆ మహాలక్ష్మి అమ్మవారిని మనం ఏ విధంగా అయినా స్తుతించి ఆ యొక్క క్షీరసాగరాన్ని మదించి మనం మహాలక్ష్మి దేవిని వేడుకుందాము. ఆ మహాలక్ష్మి మళ్ళీ తిరిగి మనల్ని కరుణిస్తుంది అని అనగానే కొద్దిగా శాంతించి తర్వాత తన నివాసానికి తాను వెళ్ళిపోయాడు. కొంతకాలానికి దేవదానవులు కూడా అమృతం కోసం సముద్రాన్ని చిలకడానికి సంకల్పించారు. వారందరూ కలిసి శ్రీమన్నారాయణ వారి వద్దకు వచ్చి సముద్రమథనంలో తమకు సహకరించవలసిందిగా అర్థించారు. శ్రీమన్నారాయణుల వారు వారితో సర్పరాజు అయినటువంటి వాసుకుని అనేటువంటి మహాసర్పాన్ని తోడుగా చేసుకుని మందర పర్వతాన్ని సముద్రాన్ని చిలకమని చెప్పాడు. దేవదానవులు ఆ విధంగా చేసి సముద్రాన్ని మధించడం ప్రారంభించాడు. అప్పుడు సముద్రం నుండి దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ కామధేనువు ఉద్భవించింది. కామధేనువు వశిష్ఠ మహర్షుల వారు స్వీకరించాడు. అటు పిమ్మట సముద్రం నుండి దివ్యాశ్వం అంటే ఉచ్చైశ్రవం అవతరించింది. దానిని బలిచక్రవర్తి స్వీకరించాడు. దేవదానవులిద్దరూ ఇంకా తీవ్రంగా సముద్రాన్ని మధించగా అందునుండి ఐరావతం, కల్పవృక్షం, పారిజాతం ఉద్భవించాయి. వాటిని మహేంద్రుడు స్వీకరించుకున్నాడు. అటు తర్వాత ఒక్కసారిగా వాతావరణమంతా చల్లగా మారిపోయింది. సుగంధ పరిమళాలతో గాలి చల్లగా వీచింది. దేవ దేవకన్యలందరూ అద్భుతంగా గానం చేయసాగారు. ఆ శుభ సమయంలో సముద్ర గర్భంలో దివ్య తేజస్సుతో వెలిగిపోతూ శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించింది. ఆమె సౌందర్యానికి దేవదానవులందరూ ఆశ్చర్యపోయారు. ఎవరి నోటా మాట రాలేదు. అప్పుడు క్షీర సముద్ర రాజతనయునిగా మహావిష్ణువును సమీపించి స్వామివారి మెడలో పూలమాల వేసింది. శ్రీమన్నారాయణుల వారు శ్రీ మహాలక్ష్మిని అర్ధాంగిగా స్వీకరించి బ్రహ్మాది దేవతలందరూ కూడా ఎంతో సంతోషించి ఆకాశం నుండి పూలవర్షం కురిపించారు. శ్రీ లక్ష్మీనారాయణ దర్శించిన వారందరికీ భాగ్యం ఏమని చెప్పుదము? సర్వజీవుల ఉదయాంతరాల్లోనూ అంతర్యామి స్వరూపంలో ఉంటూ సర్వజీవుల యొక్క శుభము సుఖమును చూసే నారాయణుడు సర్వజీవకోటి ఆప్యాయంగా అనురాగంతో అనుగ్రహించే జగన్మాత శ్రీ మహాలక్ష్మి దర్శన భాగ్యంతో అందరూ ఎంతో సంతోషించారు. అలాగే పూర్వం అవంతి నగరంలో ధర్మయ్య, శ్యామల అనే దంపతులు ఉండేవారు. ధర్మయ్య వడ్రంగి పని చేసుకుంటూ జీవితం గడిపేవారు. ఆ దంపతులకు ముగ్గురు కుమార్తెలు.
ఒక సంవత్సరం కరువు కాటకాలు వచ్చి ధర్మయ్యకు పని దొరకక ఇల్లు గడవటానికి చాలా కష్టపడ్డాడు. ఆ తర్వాత సంవత్సరం కూడా కరువుతో దేశమంతా అల్లాడిపోయింది. ప్రజలందరూ తిండి గింజలు దొరకక నానా ఇబ్బందులు పడుతున్నారు. ధర్మయ్య పరిస్థితి మరీ దారుణంగా ఉంది. తినడానికి రెండు పూటలా లేక భోజనం కూడా దొరకక మరమరాలు తింటూ కాలం గడుపుతూ ఉన్నాడు. కానీ ఆ దంపతులిద్దరూ ఇంత కష్టకాలంలో కూడా భగవంతుని మరవలేదు. వారింట్లో తరతరాల నుంచి వస్తున్న శ్రీ లక్ష్మీనారాయణల విగ్రహం ఒకటి ఉన్నది. ఆ విగ్రహాన్ని రోజు భక్తి శ్రద్ధలతో పూజించేవారు. రోజు ఏదో ఒక పదార్థం తప్పక నైవేద్యం పెట్టేవారు. అయితే రెండు సంవత్సరాల నుండి కరువు వల్ల ఇంట్లో ఏ పదార్థము లేకపోవటం చేత ఇంటి ఆవరణలోని తులసి మొక్కల నుంచి ఒక దళాన్ని శ్రీ లక్ష్మీనారాయణలకు భక్తి శ్రద్ధలతో కనులకద్దుకుని సమర్పిస్తూ ఉండేవారు. కానీ రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు రాత్రి పది గంటల సమయంలో తలుపు శబ్దమై ఈ వేళలో ఎవరు వచ్చారా అని ఉంటారా అని ఆలోచిస్తూ తలుపు తీసి ధర్మయ్య దంపతులకు మధ్య ఒక వయస్కురాలైనటువంటి ఒక ముత్తైదువు కనిపించింది. ఆమెలో ఏదో దివ్య తేజస్సు గోచరిస్తూ ఉంది. ఇంత రాత్రి వేళ ఇలా ఒంటరిగా వచ్చినటువంటి ఈమె ఎవరై ఉంటారా అని తలసిస్తూ ఉండగా ఆమె వీరితో ఈ విధంగా అంది, నాయనా, నేను పొరుగు ఊరు నుండి మా ఊరు వెళుతూ దారి తప్పి ఇటు వచ్చినాను. రాత్రి పొద్దుపోయింది, త్రోవలో సరిగా తెలియటం లేదు. ఈ రాత్రికి మీ ఇంటనే విక్రమి విశ్రమించి తిరిగి ఉదయాన్నే వెళ్ళిపోతాను అన్నది. అప్పుడు ఆ దంపతులిద్దరూ ఆమెను లోపలికి రమ్మనమని ఆహ్వానించి, అతిథి భగవంతుతో భగవంతునితో సమానం కనుక అతిథి మర్యాదలన్నీ కూడా చేసి ఆమెకి ఇవ్వడానికి ఇంట్లో ఏమీ కనిపించలేదు. కాసినన్ని మంచినీళ్లు మాత్రమే ఇచ్చారు. ఇంట్లో పడుకోవడానికి ఒక చాప మాత్రమే ఉంది. ఆ చాపనే ఆమెకి ఇచ్చి ఆ రాత్రి ఆమె చాపపై నిద్రించింది. తెల్లవారగానే లేచి తిరిగి వెళ్ళడానికి సిద్ధమైంది. అప్పుడు ఆ దంపతులు ఆమెతో ఈ విధంగా అన్నారు, తల్లి, నీ తేజస్సులో సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఉన్నారు. నిన్ను ఒట్టి చేతులతో పంపుతున్నందుకు ఎంతో బాధగా ఉంది అని పలుకుతూ ఉన్నాడు దయాహృదయంతో. అప్పుడు ఆమె, ఓ దంపతులారా, మీరు చింతింపవలదు, మీ ఇంట ఉండటానికి ఒప్పుకున్నారు, అదే చాలు అని అన్నది. అప్పుడు శ్యామలమ్మ ఆమెకు బొట్టు పెట్టి పంపించింది. ఆమె వెళ్ళిన తర్వాత కాసేపటికి ఇంట్లో ఏదో చప్పుడు వినిపించింది. ఏమిటా అని చెప్పేసి ఇల్లంతా చూడగా లక్ష్మీనారాయణల విగ్రహం వద్ద నుంచి శబ్దం వస్తూ ఉన్నట్లుగా వారు గమనించారు. అక్కడ కొన్ని బంగారు నాణాలు పడి ఉన్నాయి. అప్పుడు వారికి జగ జరిగిందంతా అర్థమైంది. రాత్రి తమ ఇంటికి వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మియే అని ఆ తల్లికి తాముకేమీ ఇవ్వకపోవడమే అనేక విధాలా స్తుతించారు. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలిగినటువంటి ఆ కుటుంబం ఆ ధనంతో పిల్లల పెళ్లిళ్ళు ఘనంగా జరిపించారు. జీవితాంతకాలం కూడా సుఖంగా జీవించి ఎన్నో సత్కార్యాలు చేసి చివరికి ముక్తిని పొందారు. దీపం లక్ష్మీ స్వరూపం. ధర్మయ్య దంపతులు రోజు శ్రీ లక్ష్మీనారాయణల విగ్రహం వద్ద దీపం వెలిగించేవాడు. ఎంతటి కష్ట సమయంలో అయినా దీపారాధన మాత్రం మానలేదు. అందువలనే శ్రీ మహాలక్ష్మి ఎంతో సంతోషించి వారిని అనుగ్రహించి దీపం జ్ఞానస్వరూపం, దీనం దీపం ఐశ్వర్య స్వరూపం. దీపం ఉన్న చోట శ్రీ మహాలక్ష్మి చిరునవ్వుతో ఉంటుంది. ఎవరైతే నిత్యం దీపారాధన చేస్తారో వారి ఇంట్లో సిరి సంపదలతో తులతూగుతూ ఉంటారు. దేనికి లోటు ఉండదు. ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. ఆ తల్లి అనుగ్రహం ఉన్నవారికి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. ఓ జగజ్జనని జగన్మాత శ్రీ మహాలక్ష్మి, ఇవే మా నమస్కారాలు. ఓ మంగళప్రదాయిని, నీకివే మా ప్రణామములు. ఓ లోకేశ్వరి, నీకివే మా నమస్కారములు. భక్తుల కోరికే తీ భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీమన్నారాయణ ఇష్టసఖి, కమలముల వంటి కనులు కమలముల వంటి కన్నులు కనదానివి, సమస్త శుభములు ప్రసాదించుదానివి, నీకు జయముగాక. శ్రీ లక్ష్మీ కటాక్షం ఉన్నవారికి సర్వ సౌభాగ్యాలు సమకూరుతాయి. దేనికి లోటు లేకుండా జీవితమంతా ఆనందంగా గడుస్తూ ఉంటుంది. శ్రీ మహాలక్ష్మి కటాక్షం లేని వారు బానిసత్వం, దారిద్ర్యం, యాచన, అప్పులు, భార్యా వియోగం, ముసలితనం, అనారోగ్యం, దుస్సంతానం అనే అష్టకష్టాలలోను పాలవుతారు. సర్వమంగళప్రదాయనటువంటి జగన్మాత శ్రీ మహాలక్ష్మిని అర్చించిన వారు దానదాసి జనం, పుత్రుడు, మిత్రులు, బంధువులు, ఆరోగ్యం, ధనం, ధాన్యం, వాహనం అనే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. లక్ష్మీనారాయణులు ఎవరైతే ఎప్పుడూ మనసులో ప్రార్థిస్తూ ఉంటారో వారికి సర్వసౌభాగ్యాలు కలుగుతాయి. వారికి ఎటువంటి ఆపదలు వచ్చినా ఆ దరికి చేరవు. లక్ష్మీనారాయణులు అన్యోన్యమైనటువంటి జంట. మత్స్యావతారంలో లక్ష్మీ శ్రీలక్ష్మిగాను, కూర్మావతారంలో కూర్మావతిగాను, నరసింహావతారంలో శ్రీ మహాలక్ష్మిగాను, వరాహావతారంలో భూలక్ష్మిగాను, శ్రీరామావతారంలో సీతగాను, కృష్ణావతారంలో రుక్మిణిగాను ఆ మహాలక్ష్మి తన పెనిమిటి శ్రీమన్నారాయణుల వారితో కలిసి అవతరించింది. శ్రీ లక్ష్మీనారాయణుల అన్యోన్యత ఆప్యాయత పూర్వలోకంలోని దంపతులందరికీ ఆదర్శం. పూర్వకాలంలో రామాపురంలో అనే రామాపురం అనే గ్రామంలో కృష్ణశర్మ అనేటువంటి మహాపండితుడు ఉండేవాడు. అతడు పౌరోహిత్యం నిర్వహిస్తూ ప్రతీ నెల ఊరి దేవాలయంలో కళ్యాణోత్సవం జరిపించేటువంటి వాడు. ఊరివారు ఇచ్చేటువంటి కట్న కానుకలతో జీవిస్తూ సాపీగా జీవనం నడుస్తూ ఉంది. ఆ విధంగా కృష్ణశర్మ ప్రతిరోజు ఉదయం రెండు గంటల సేపు ఎన్నో స్తోత్రాలు చదివేవాడు. లక్ష్మీనారాయణులకు నిత్యం శ్రద్ధతో అర్చించేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు, విజయ, వనజ. కొంతకాలానికి విజయకు వివాహ వయస్సు వచ్చి వరుడి కోసం ప్రయత్నములు మొదలుపెట్టాడు. కానీ ఎంత ప్రయత్నించినా మంచి సంబంధం దొరకటం కష్టమైంది. ఇలా ఉండగా ఒకనాడు కృష్ణశర్మ పౌరోహిత్యానికి వెళ్ళి తిరిగి ఇంటికి వస్తూ ఉండగా ఒక కాలు రాయికి తగిలి కింద పడిపోవడంతో కాలు విరిగింది. వైద్యులు కనీసం ఆరు నెలలు విశ్రాంతి తీసుకోవాలని, మంచం దిగరాదని చెప్పారు. ఒక ప్రక్క కుమార్తె వివాహం కాలేదన్న బాధతో ఉన్న కృష్ణశర్మకు ఈ విధంగా అనుకోని కష్టము మొదలైంది. అంతేకాక ఏకంగా ఆరు నెలలు ఏ కార్యక్రమాలకు వెళ్ళలేకపోతే ఇల్లు ఎలా గడుస్తుందని విచారం కూడా పట్టుకుంది. అయినా చేసేదేమున్నది, ఇదంతా కూడా పూర్వజన్మ ప్రారబ్ధం అని తలిచాడు. ఈ విధంగా రెండు నెలలు గడిచాయి. ఈ రెండు నెలలు ఎటు వెళ్ళకపోయేసరికి తాను కూడబెట్టుకున్నటువంటి సొమ్ములో చాలా భాగం ఖర్చు అయిపోయి ఇక మిగిలిన సొమ్ముతో ఎన్నో రోజులు గడిచేలా లేదు. మరి ఈరోజు సాయంత్రం పొరుగు ఊరైన వెంకటాపురం నుంచి వెంకటశెట్టి అనేటువంటి వర్తకుడు వచ్చి తన ఇంట్లో బారసాల కార్యక్రమం ఉందని ఎలాగైనా కృష్ణశర్మ కార్యక్రమాన్ని నిర్వహించాలనుకున్నాడు. కృష్ణశర్మకు వెళదామని అనిపించిన వైద్యుడు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. తాను ఎటూ కదలలేని పరిస్థితి లేనటువంటి వెంకటశెట్టితో చెప్పలేడు. అందుకు వెంకటశెట్టి కృష్ణశర్మపై తనకెంతో నమ్మకమని తానే ఈ నామకరణ కార్యక్రమం జరిపించాలని చెప్పేసి వేడుకున్నాడు. అంతేకాక ఇంటి వద్ద నుండి పంపుతానని ఏమాత్రం శ్రమపడకుండా వచ్చి ఆ శుభకార్యం నిర్వర్తించి తిరిగి రావచ్చునని అన్నాడు. కృష్ణశర్మకు ఇది కొంత బాగానే అనిపించింది. కానీ ఇలా ఎంతకాలం మంచాన పడి ఉంటాను అని కొంచెం లేచి తిరగడం ప్రారంభిస్తే కానీ లాభం లేదని తలిచాడు కృష్ణశర్మ. ఆ రోజు ఉదయాన్నే లేచి ఊరు బయలుదేరాడు. సిద్ధ ఊరు బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. వెంకటశెట్టి మాట ఇచ్చినట్లుగానే బండి పంపించాడు. కానీ బండి కొంచెం ఎత్తులో ఉండటం చేత ఎక్కడం కష్టమైంది కృష్ణశర్మకు. ఇంటిలో నుంచి చెక్క బల్ల తెప్పించుకుని ఆ బల్ల ఎక్కి జాగ్రత్తగా బండిపై కూర్చున్నాడు. నెమ్మదిగా తోలమని బండివాడికి చెప్పాడు. ఆ విధంగా నెమ్మదిగా తోలుతో బయలుదేరాడు. నెమ్మదిగా తోలమని చెప్పినటువంటి ఆ బండివాడు నెమ్మదిగా తోలుతో ముందుకు జరిగాడు. శ్రీకృష్ణశర్మకు ఏ కష్టం తెలియకుండా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళాడు. అక్కడ కార్యక్రమం పూర్తయిన వెంటనే తిరిగి రామాపురం బండిలో బయలుదేరాడు. చాలా రోజుల తర్వాత బయటికి వచ్చినటువంటి కార్యక్రమం నిర్వర్తించడం వల్ల కృష్ణశర్మకు శరీరం చాలా అలసటగా అనిపించింది. దారి కూడా సరిగా లేకపోవడం చేత బండి పైకి కిందికి ఊగుతూ ఉంది. ఆ కుదుపుకు కృష్ణశర్మకు ఒళ్ళంతా నొప్పులుగా అనిపించింది. ఇంతలో బండి ఎదురుగా ఒక్కసారిగా కొన్ని కుక్కలు భీకరమైనటువంటి అరుచులు అరుపుకుంటూ ఒకదానికొకటి తరుముకుంటూ ఒకదానిపై ఒకటి పడుతూ అరుస్తూ రాసాగాయి. ఒక్కసారిగా జరిగినటువంటి ఈ పరిణామాన్ని ఎడ్ల బండి బెదిరి పరిగెత్తుని బండి అదుపు తప్పింది. దానిలో ఉన్నటువంటి కృష్ణశర్మ ఒక్క ఉచిత బండి నుండి పైకి కిందకి పడ్డాడు. ఆ పడటంతో ఇప్పుడిప్పుడే కోలుకోనుంటున్న కాలిదెబ్బకి తగిలి బాధతో ఇంకా విలపిస్తూ ఉన్నాడు. ఒక్కసారిగా జరిగినటువంటి ఈ పరిణామానికి బండివాడు నివ్వెరిపోయాడు. ఎడ్లను నెమ్మదిగా వీపైన దువ్వి బండిని ఒక పక్కగా ఆపి కృష్ణశర్మ కృష్ణశర్మ దగ్గరకు వచ్చాడు. విపరీతమైనటువంటి నొప్పితో బాధపడుతున్నటువంటి కృష్ణశర్మ తిరిగి బండిలో కూర్చోబెట్టాడు.
కానీ కృష్ణశర్మ ఎంతో నొప్పితో విలవిలలాడిపోతూ ఏమాత్రం కదలలేని స్థితిలో ఉన్నాడు. బండివాడికి చాలా బాధ అయింది. ఏం చేయాలో చేయక ఏం చేయాలని చెప్పేసి అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో సన్నగా వాలు వానజల్లు కూడా ప్రారంభమైంది. కృష్ణశర్మ బాధ వర్ణనాతీతం. అదృష్టం కొద్దీ అటుగా ఇద్దరు రైతులు వచ్చారు. వారి సహకారంతో బండివాడు కృష్ణశర్మను నెమ్మదిగా బండిలో కూర్చోబెట్టాడు. భూలోకంలో జరుగుతున్నటువంటి ఇదంతా వైకుంఠంలో శ్రీ లక్ష్మీనారాయణలు గమనిస్తూ ఉన్నారు. కృష్ణశర్మ పడుతున్నటువంటి కష్టాలు చూసి జగన్మాత శ్రీ మహాలక్ష్మి హృదయం ద్రవించిపోయింది. తన ప్రియవల్లభుడు శ్రీమన్నారాయణ వారితో ఈ విధంగా అంది, స్వామి, ఆ కృష్ణశర్మ దీన పరిస్థితి చూడండి, ఎందుకు ఇన్ని బాధలు పడుతున్నారు? నిత్యం మనల్నే కొలుస్తూ సేవిస్తూ ఉన్నారు కదా, మరి ఇంతకాలం ఈ బాధలు అని ఆ పరిస్థితి చూస్తూ ఉండగా జాలి వేసింది అమ్మవారికి. అప్పుడు శ్రీమన్నారాయణుల వారు ప్రియసఖితో ఈ విధంగా అన్నాడు, ఓ ప్రియసఖి, మానవులు తమ పూర్వజన్మ పాప పుణ్యాలు ఫలంగా సుఖదుఖాలు అనుభవిస్తూ ఉంటారు. పూర్వజన్మ కర్మ ఫలనే పూర్తి కాగానే కృష్ణశర్మకు తప్పక మంచి రోజులు వస్తాయి, సమస్యలన్నీ తీరి సుఖంగా జీవిస్తారు అని అన్నాడు. అప్పుడు ఆ తల్లి ఇలా అన్నది, ఏమి సుఖం స్వామి, కుమార్తెల వివాహం ఇంకా కాలేదు, వారి యుక్త వయసు దాటిపోతున్నది, కాలునొప్పి పూర్తిగా తగ్గక ముందే తిరిగి ఇప్పుడు ఇలా జరిగినది, ఎప్పటికీ పూర్తిగా కోలుకుంటాడో కదా అని అన్నది. ఓ దేవి, నీవు చింతించకు, అతని కష్టాలన్నీ తీరిపోవు రోజు దగ్గరలో ఉన్నది అని ఆ నీ బిడ్డల యొక్క బాధ నీవు చూడలేవు, లేకపోతున్నావు. ఆ సంగతి నాకు తెలియదు కదా, కానీ కృష్ణశర్మ పూర్వజన్మ కర్మఫలం వల్ల ఇంకా పూర్తి కాలేదు, కొన్ని రోజుల్లో అది పూర్తయిన తర్వాత మంచి రోజులు వస్తాయి అని చెప్పాడు. ఇక్కడ భూలోకంలో కృష్ణశర్మ బండిలో జాగ్రత్తగా కూర్చోబెట్టి బండివాడు అతడు రామాపురం తీసుకుని వచ్చి ఇంటి వద్ద జాగ్రత్తగా దింపాడు. జరిగిందంతా తెలుసుకున్నటువంటి కృష్ణశర్మ భార్య కుమార్తెలు ఎంతో బాధపడ్డారు. నిత్యం ఆ లక్ష్మీనారాయణని కొలిచే తమ కుటుంబానికి ఈ కష్టాలేమిటి అని ఎంతో చింతిస్తూ ఉన్నారు. తరువాత వైద్యుడు వచ్చి కృష్ణశర్మను పరీక్షించి కొద్ది కొద్దిగా కోలుకుంటున్నటువంటి కాలు మరలా విరిగిందని, ఇంకా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇల్లు కదలవద్దని చెప్పి వెళ్ళిపోయాడు. కృష్ణశర్మ తనకి ఎంతో బాధపడి ఈ కష్టాల నుండి తమకు ఎప్పుడు విముక్తి కలుగుతుందా అని చెప్పేసి అని లక్ష్మీనారాయణని వేడుకుంటూ ఉన్నాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. కృష్ణశర్మ భార్య ఇందుమతితో ఏదో తెలియని అనారోగ్యం మంచం పట్టింది. తల్లిదండ్రులు మంచాన పాల్పడడంతో ఆ కుమార్తె పరిస్థితి వర్ణనాతీతం. లోకాల్లోని కష్టాలన్నీ తమకే వచ్చాయని తలిచాడు. వైకుంఠంలో శ్రీమన్నారాయణ వారికి సపర్యలు చేస్తున్నటువంటి శ్రీ మహాలక్ష్మి ఒకంత కోపం తెచ్చుకుని తన పెనిమిటితో ఈ విధంగా పలికింది. ఓ నాథ, ఏమిటి వైపరీత్యము? కృష్ణశర్మ మంచం పట్టి బాధపడుతూ ఉండగా భార్య ఇందుమతికి కూడా అనారోగ్యం రావటం ఏమిటి? ఎందుకీ వీరికి ఎన్ని బాధలు? ఆ కుటుంబం పడుతున్నటువంటి బాధలు నేను చూడలేకపోతున్నాను. మనమంటే వారికి అపరీతమ అపరిమితమైన భక్తి కదా, ఇకనేమైనా కరుణించరా అని అన్నది. అప్పుడు శ్రీమన్నారాయణుడు, ఓ మహాలక్ష్మి, దేవి, నీ కోపం నేను అర్థం చేసుకోగలను. వారు మన ప్రియభక్తులన్నది నిజమే, కానీ వారి పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తి కాలేదు. అది అయిన తర్వాత వారు సుఖంగా జీవించే రోజులు వస్తాయి అని అన్నారు. ఆ మాటలకు జగన్మాత, స్వామి, మీరు చెప్పినది బాగానే ఉన్నది, కానీ ఎన్ని రోజులు వచ్చేదాకా ఈ అసలు ఈ కుటుంబం బతికి ఉంటుందా అని అనిపిస్తోంది. మీరు వెంటనే వారిని కరుణించవలసిందని అన్నది. అందుకు శ్రీమన్నారాయణుడు, కృష్ణశర్మ కుటుంబంలో కష్టాలన్నీ త్వరలోనే తొలగిపోతాయని అన్నాడు. రోజులు గడుస్తూ ఉండగా గోరు చుట్టుపై రోకలి పూట వలె ఒకనాడు కృష్ణశర్మ ఇంటిలో దొంగలు పడి చిన్న చిన్న వస్తువులతో సహా అన్ని వస్తువులు దోచుకుని పోయారు. ఆ కుటుంబం బాధ ఇంత అంతా కూడా చెప్పలేము. ఇద ఇదంతా గమనిస్తున్న శ్రీ మహాలక్ష్మి ఉదయం బాధతో నిండిపోయింది. ఆ తల్లి తన భక్తులనంటే అంతటి ప్రేమ, అంతటి అనురాగం. ఈ సృష్టిలో ఆ జగన్మాత చూపే అనురాగం ఎవరూ చూపరు. తమ బిడ్డలు కష్టపడుతుంటే ఆ తల్లి మాత్రం ఏమాత్రం సహించలేదు. కృష్ణశర్మ కుటుంబం పడుతున్న కష్టాలు చూసి ఆ తల్లి ఉదయం ద్రవించింది. వెంటనే శ్రీమన్నారాయణతో ఈ విధంగా పలికింది, స్వామి, ఇది చాలా అన్యాయం. మీరు ఆ కుటుంబంపై ఏమాత్రం కరుణ చూపటం లేదు. ఇక నేను ఏమాత్రం ఉపేక్షించను. మీరు రక్షించకపోతే నేను వెళ్ళి రక్షిస్తాను అని కోపంగా అంది. అప్పుడు శ్రీమన్నారాయణుడు, దేవి, నీ బాధ నేను అర్థం చేసుకోగలను. ఒక్కరోజు ఓపిక పట్టు. ఈ రోజుతో వారి కర్మఫలం పూర్తవుతుంది. రేపటి నుంచి మంచి రోజులు వస్తాయి అని అన్నాడు. అప్పుడు జగన్మాత శ్రీమన్నారాయణతో వారు ఇలా అంది, స్వామి, ఇక ఏమాత్రం నేను ఉపేక్షించను. వారి బాధలు కూడా చూడలేకపోతున్నాను. మీరన్నట్లుగా రేపు ఒక్కరోజు చూస్తాను. లేని ఎడల నేనే స్వయంగా రేపు వారింటికి వెళ్తాను. ఆ మర్నాడు ఆ దేశపు రాజుగారి నుండి కృష్ణశర్మకి ఆస్థాన పండితుడిగా నియమిస్తూ ఆహ్వాన పత్రిక వచ్చింది. ఆ నియామక పత్రం తీసుకున్నటువంటి వచ్చినటువంటి భటులు ఎన్నో కట్నకానుకలు తెచ్చారు. ఇవన్నీ చూసి ఆ కుటుంబం ఆనందానికి అంతులు లేకుండా పోయింది. అన్ని రోజులకు తమ కష్టాలన్నీ తీరాయని సంతోషించారు. శ్రీ లక్ష్మీనారాయణులు ఎన్ని విధాలా స్తుతించారు. వైకుంఠంలోని శ్రీ మహాలక్ష్మి కూడా ఎంతో సంతోషించింది. కొంతకాలానికల్లా ఆ కుటుంబం ఆర్థికంగా ఎంతో ఎదిగి కృష్ణశర్మ కుమార్తెలిద్దరిని వివాహం మంచి వరులతో జరిగింది. కృష్ణశర్మ దంపతులిద్దరూ జీవించినంతకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందారు. వందే లక్ష్మీం పరసమయాం సర్వభూతాం తరస్థాం తేజోరూపం కనకవసనాం సర్వభూషోజ్వలాంగీం బీజాపూరం కనకకలశం హేమపద్మం ధానం ఆధ్యాం శక్తిం సకలజననీం విష్ణువామాం కస్తాం స్తాం. జగన్మాత ఓ మహాలక్ష్మి, సర్వమంగళ స్వరూపంతో విరాజిల్లుతున్నటువంటి తల్లి, నీకువే మా నమస్కారాలు. అనేక రకాలైన దివ్య ఆభరణాలు ధరించినటువంటి నీవు ప్రకాశిస్తూ ఉన్నావు. అత్యంత తేజస్తో ఈ సృష్టిలో దేవికి దేనికి సాటిరానటువంటి అద్భుత సౌందర్యాలతో ప్రకాశిస్తూ ఉన్నావు. నీకివే మా నమస్కారములు. చేతులతో నిండి ఉన్నటువంటి ఆ బంగారు కలశాన్ని, బంగారు పద్మములు ధరించినటువంటి శ్రీమన్నారాయణ వారిని ఎడమ భాగంలో ఆసీనురాలైనటువంటి మమ్మల్ని అందరినీ అనుగ్రహిస్తున్నావు. ఆదిశక్తివి నీవే, నీవే మాకు నమస్కారములు. ఎల్లవేళలా మమ్మల్ని రక్షించు. నీ దివ్యానుగ్రహం మమ్మలను పాత్రలు చేయవలసిందిగా తల్లి ఓ జగన్మాత, నీకివే మా నమస్కారాలు. నీకివే మహాలక్ష్మి, నీకివే మా ప్రణామములు. ఓ జగజ్జనని, నీవే మాకు నమస్కారములు తెలియపరుస్తున్నాము అని ఈ విధంగా ప్రథమాధ్యాయం అనేటువంటిది పూర్తి అయినది. తదుపరి ద్వితీయాధ్యాయము.